అసలైన ప్రయాణం ఉంది, అసలైన చేరవలసిన గమ్యం ఉంది. దీనికి దానికి సంబంధం ఉంది. ఇక్కడ ఏమన్నా అనిపించినప్పుడల్లా మనకి ఏమనిపిస్తుంది? మా నాన్న ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతానా, త్వరగా తీసేసుకో ప్రభువా, ఎందుకు వచ్చిన బాధ నాయన, ఎందుకు వచ్చి ఇక్కడ బతికి ఏం సుఖం, ఏ సుఖం లేదు, అక్కడ తీసేసుకో, అక్కడికి నన్ను తీసేసుకో, పిలువు నాయన అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ లోకానికి ఆ లోకానికి సంబంధం ఉండదు. అక్కడ ఎవరున్నారు? నానున్నాడు, తండ్రి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ నాన్న దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు చేసిన పరిచర్య కానీ, మీరు చేసిన సువార్త కానీ సంచులతో పట్టుకు వెళ్ళాలి. దేవునికి స్తుతి కలుగును గాక. లగేజీని పట్టుకు వెళ్ళాలి. ఆ నాన్న ఇంటికి వెళ్ళినప్పుడు నాన్న ఇంటికి ఎవరైనా ఊరిని వెళ్తారా? నాన్న చూడాలనిపిస్తుంది, ఫ్రూట్స్ ఏ ఒకటి పట్టుకెళ్తాం. అలాగే మన సొంత ఇల్లు, మనం ప్రయాణించవలసినటువంటి గమ్యము, మన నాన్నింటికి, మన తండ్రి ఇంటికి వెళ్ళాలని అనుకున్నప్పుడు, ఆ పిలుపు వచ్చినప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు ఒట్టి చేతులు తిరిగితే బాగుంటుందా? అక్కడ పరిశుద్ధులు కూడా చూస్తారు, మీ కుమారులు ఏం చేస్తారా, మీ కుమార్తెలు ఏం చేస్తారా అన్నట్లు చూస్తారుగా. అప్పుడు మీరు లగేజ్తో వెళ్ళినప్పుడు, మీరు చేసిన పరిచర్య అంత లగేజ్లతో పట్టుకు వెళ్ళినప్పుడు, అదిగో నా కుమారుడు, అదిగో నా కుమార్తె, ఎంత ఆశీర్వాదం, ఎంత పరిచర్యను మూటగట్టుకుని వస్తున్నారో చూడు అని అందరితో చెప్పడా నీ తండ్రి? దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తుతి.